కోళ్ల వైరస్ భయంతో చికెన్ వినియోగం తగ్గింది. రాష్ట్రంలో ప్రత్యేకించి ఉమ్మడి జిల్లాలో కోళ్లకు ఎలాంటి వైరస్ వ్యాధి సోకలేదని అధికారులు స్పష్టంగా పేర్కొన్నారు. విక్రయాల్లో తగ్గుదల నమోదైంది. బర్డ్ ఫ్లూ నేపథ్యంలో చికెన్ అమ్మకాల ప్రభావంపై ఫోకస్.
ఏపీ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు చనిపోతున్నాయనే కారణంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో చికెన్ విక్రయాలు తగ్గాయి. నల్గొండ జిల్లాలో మాత్రం ఈ వ్యాధి ప్రభావంతో కొనుగోళ్లు ఇరవై శాతం మేర మందగించినా దుకాణాలన్నీ యథాతథంగానే కొనసాగుతున్నాయి. కోడిగుడ్లు విక్రయాల్లో మాత్రం ఎలాంటి తగ్గుదల లేదని, సాధారణ రోజుల్లో లాగానే విక్రయాలు సాగుతున్నాయని దుకాణాల నిర్వాహకులు తెలుపుతున్నారు. ఏపీలోని కృష్ణా, గోదావరి జిల్లాల్లో కోళ్ల ఫారాల్లో ప్రబలిన వ్యాధి రాష్ట్రంలో ఎక్కడా నమోదు కాలేదని పశుసంవర్ధక శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఏపీ నుంచి రాష్ట్రంలోనికి కోళ్లు రాకుండా పూర్తి కట్టుదిట్టం చేశారు. రాష్ట్రం నుంచి ఏపీకి కోళ్లు ఎగుమతి అవుతున్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాలతో రాష్ట్రంలోని పౌల్ట్రీ రైతులు, హ్యాచరీస్ నిర్వాహకులతో పశుసంవర్ధక శాఖ ఉన్నత అధికారులు సమీక్ష నిర్వహించడమే కాక అన్ని జిల్లాల్లో కోళ్ల ఫారాలను పశుసంవర్ధక శాఖ అధికారులు తనిఖీలు చేశారు. కోళ్లకు రక్త పరీక్షలు కూడా నిర్వహించారు. ప్రస్తుత వాతావరణం అతి చలి నుండి వేడిగా మారుతున్న సందర్భాల్లో కోళ్లకు ఒత్తిడి ఏర్పడి కొంతమేర నష్టం వాటిల్లుతుందని, రాష్ట్రంలో అంతకు మించిన ఎలాంటి ఇబ్బంది లేదని పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. ఉమ్మడి జిల్లాలో సైతం కోళ్ల ఫారాల్లో ఎక్కడా వ్యాధికారిక లక్షణాలు కనిపించలేదని, కోళ్ల మరణాలు సంభవించలేదని అధికారులు స్పష్టం చేశారు. కోళ్లకు వైరస్ లేక వ్యాధి సోకితే కేవలం ఐదు రోజుల్లో ఫామ్లోని కోళ్లన్నీ చనిపోతాయని, రైతులెవరూ వ్యాధి వైరస్ లక్షణాలు కనిపిస్తే దాచుకోకుండా తమకు తెలియచేయాలని కఠినమైన ఆదేశాలు ఇచ్చామని పశుసంవర్ధక శాఖ అధికారులు, వైద్యులు వారి పరిధిలోని అన్ని కోళ్ల ఫారాలను నిత్యం తనిఖీ చేస్తున్నారని ఉన్నత అధికారులు చెబుతున్నారు. ఒక కోడికి వ్యాధి సోకినా ఆ ఫామ్ కిలోమీటర్ల పరిధి మేర ప్రభావిత ప్రాంతంగా ప్రకటించి ఆ పరిధిలోని కోళ్లన్నింటినీ నిర్మూలిస్తారని, మరో పది కిలోమీటర్ల పరిధి వరకు క్లీనింగ్ నిర్వహించి కట్టుదిట్టమైన చర్యలు చేపడతామని, ఇప్పటివరకు రాష్ట్రంలో ఎక్కడా ఆ పరిస్థితి రాలేదని పేర్కొంటున్నారు. జిల్లాలో కోళ్లకు ఎలాంటి వ్యాధి, వైరస్ నమోదు కాలేదు. ఏ ఒక్క ఫామ్లో ఏ ఒక్క కోడి కూడా ఈ వైరస్ ప్రభావంతో చనిపోలేదని, జిల్లాలో అన్ని ఫామ్లను తనిఖీ చేసి పరీక్షలు నిర్వహించామని, కోళ్లన్నీ ఆరోగ్యకరంగానే ఉన్నాయని, ఏపీ నుంచి మన జిల్లాకు కోళ్లు రాకుండా సరిహద్దుల వద్ద చెక్పోస్టులు ఏర్పాటు చేశామని, సాధారణంగా జిల్లాకు కోళ్లు వచ్చే రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లోనూ వైరస్ వ్యాధి లక్షణాలు కనిపించలేదని, వీటన్నిటినీ పరిశీలించిన పిదప జిల్లాలో చికెన్, కోడిగుడ్లు ఆహారంగా అభ్యంతరం లేకుండా తీసుకోవచ్చని, ఎవరూ భయపడాల్సిన పని లేదని, కోళ్ల ఫారాలపై నిరంతరం నిఘా కొనసాగిస్తామని నల్గొండ పశుసంవర్ధక శాఖ జేడీ ఎండి ఖాదర్ తెలిపారు.
చికెన్ సెంటరు విలవిలలాడుతున్నాయి కొద్దిగా ఈ మధ్యలో. ఈ వారం రోజులు అయింది. ఈ గిరాకులు భయపడుతున్నారు కొద్దిగా, చికెన్ తినొద్దు, తింటే ఏమవుతుందట అని భయపడుతున్నారు. కానీ వంద డిగ్రీలు ఉడికిస్తే తినవచ్చు అని డాక్టర్స్ చెప్తుర్రు. హైదరాబాద్ డాక్టర్లు, పోల్ట్రీకి సంబంధించిన డాక్టర్లు చెప్తుర్రు. వీళ్ళేమో వాళ్ళు అటే చెప్తారు తినొద్దు అన్నట్టుగా. ఇక పబ్లిక్ ఏంది, కస్టమరు ఏమవుతుందో అని భయాందోళనకు గురి అవుతుర్రు వాళ్ళు. కానీ వచ్చే నెలల మాత్రం కోళ్ళు దొరకకుండా అవుతట్టుంది ఇక్కడ. మరి అప్పటి పరిస్థితి ఏందో, మూడు వందలైనా దొరకనట్టుంది, నాలుగు వందలైనా దొరకనట్టుంది తినేటందుకు. మరి గుడ్డు తినొద్దు ఇది అని ఒక భయాందోళనకు గురి అవుతున్నారు అంతేగాని తినొచ్చనే చెప్తున్నారు డాక్టర్స్. ఈ పోల్ట్రీకి సంబంధించిన డాక్టర్లు రోజు ఎంక్వైరీ చేస్తూనే ఉర్రు, మొత్తం పారాలు తిరుగుతూనే ఉర్రు, అక్కడ చెకప్ చేస్తూనే ఉర్రు, ల్యాబ్కు కూడా పంపిర్రు. మూడు రోజులలో ఏదైంది తెలుస్తుంది, ఏం కాదు అని చెప్తుర్రు వాళ్ళైతే. మేము కూడా చెప్తున్నాం తిన్నా ఏం కాదు అని చెప్తున్నారు డాక్టర్లు అని మేము కూడా చెప్తున్నాం. కానీ గిరాకీ భయపడుతుర్రు, తినొద్దు అనే ఆందోళనకు గురవుతుర్రు వాళ్ళు. ఇక రేట్లు అది యథావిధిగా రేట్లు అయితే యథావిధిగా నేను అమ్ముతున్నాం. పేపర్ రేటే నడుస్తుంది, రోజు వచ్చే యథావిధిగా పేపర్ వస్తుంది, పేపర్ రేటే అమ్ముతున్నాం. కాకపోతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది గిరాకీ మాకు. పత్తి షాప్లో కూడా తగ్గింది. మాకైతే ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది, అదేం లేదు. తింటూనే ఎవరు, తింటోళ్ళు తింటూనే ఎవరు, ఏం భయపడతలేరు. తినేటోళ్ళే ఏమైతే ఇటు వరకు కూడా తిన్నాం, ఇప్పుడు తింటానే ఏమైతుంది అన్నట్టు తింటూనే ఎవరు కొందరు. ఏం చెప్తాం, వాళ్ళ ఇష్టంతో నడుస్తుంటుంది తినేవాళ్ళ. మనం చెప్పేది ఏంది, వాళ్ళు తింటూనే ఎవరు, పోతూనే ఎవరు, తినేటోళ్ళు తింటలేరు, తింటోళ్ళు తింటుర్రు అని మేము చెప్తున్నాం. నడుస్తుంది. కాకపోతే కొద్దిగా తగ్గింది గిరాకీ. రేట్లు అయితే యథావిధి, వాటికి ఏం బాధ లేదు. రేట్లు పేపర్ రేటే అమ్ముతున్నాం, నడుస్తుంది. కాకపోతే గిరాకులు కొద్దిగా చల్లబడ్డాయి. కానీ వచ్చే నెల మాత్రం రేజ్ అంటకపోతుంది. కోళ్ళు అయితే లేవు. కొన్ని ఫాములు కొన్ని పోయినాయి, కొన్ని హ్యాచరీలు పోయినాయి, కొన్ని హ్యాచరీలు మంచిగానే ఉన్నాయి. కొన్ని హ్యాచరీలలో కోళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి. స్నేహ హ్యాచరీలో బ్రహ్మాండమైన కోళ్ళు వస్తున్నాయి ఇప్పుడు, అమ్ముతూనే ఉన్నాం, మంచిగానే ఉన్నాయి. ఏం భయపడే అవసరం ఏం లేదు. తింటోళ్ళు తింటూనే తినొచ్చు కూడా. బర్డ్ ఫ్లూ అని అంటుర్రు కానీ ఏది మన కాడ అంత దాని వైరస్ మన కాడ ఏమీ ఉన్నట్టుగా ఏమి తేల్చలే ఇక్కడ. బర్డ్ ఫ్లూ వచ్చిందని ఏ మనిషికి కూడా ఏం కాలేదు, తింటుర్రు, నడుస్తూనే ఉంది. కాకపోతే రేట్లు రేట్ల విధంగానే నడుస్తుంది. కాకపోతే కొద్దిగా భయపడుతుర్రు జనాలు అంతే. ఏం తగ్గలే రేట్లు, పక్కా అదే రేటు నడుస్తుంది. రేట్లు యథావిధిగా ఎప్పుడు వచ్చే తిరిగినా వస్తున్నాయి. కాకపోతే కొద్దిగా భయాందోళన జనాలలో కలిగింది.
అది మళ్ళీ ఒక నాలుగు రోజులు అయితే అదే పుంజుకుంటుంది, అది అవిది అవుతుంది. ఇంకా ఒకటి వరకు కూడా ఒకసారి వచ్చింది, అట్లనే వచ్చింది పోయింది, నడుస్తూనే ఉంది. మళ్ళీ అదే ఇది. మళ్ళీ లేకపోతే పోల్ట్రీ పోల్ట్రీ ఎక్కడ దేశం అంతటా భారతదేశం అంతా పోల్ట్రీతోనే బతుకుతారు జనాలు చాలామంది. మరి అదంతా బతుకుదేరు అంతా కోల్పోదు చేస్తారు. దాన్ని ల్యాబ్కు పోయింది, వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది, మళ్ళీ ఆదివారం వరకు పుంజుకుంటుంది, మంచిగానే నడుస్తుంది, ఏం కాదు.
మన నే బర్డ్ ఫ్లూ నేపథ్యంలో మన పక్క రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో H five nine one N one highly pathogenic bird ఫ్లూగా ఇక్కడ డిక్లేర్ అయింది. అందుకే మనం కూడా అలర్ట్ డాక్టర్స్ని అందరినీ అలర్ట్ చేసినాం. ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టినాం సార్. ఇక్కడక్కడ రెండు చోట మన దగ్గర టూ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయబడినది. అక్కడ డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు. ఏ ఏదైనా డిసీజ్ బర్డ్స్ అక్కడ నుంచి రాకుండా, ఇక్కడ నుంచి ఏదైనా మనకు ఇబ్బంది రాకుండా అని ఆపిస్తున్నారు. ఒకవేళ మంచి ఉంటే మనం దానికి రిలీజ్ చేస్తున్నాం సార్. ఇదే విధంగా ప్రతి డాక్టర్కి మనం ఆదేశం ఏమి ఇచ్చిందంటే విజిట్ చేయాలి, ఫార్మ్స్ విజిట్ చేసి అక్కడ ఏదైనా అన్యూజువల్గా మోర్టాలిటీ ఉంటే దానికి కంటైన్ చేయాలి, దానికి ఎట్లా డిస్పోజ్ చేయాలి, ఇంకా వేరే బర్డ్స్ ఇది మనుషులు బర్డ్స్ రాకుండా దానికి ఇంకా ఫ్లేర్ అప్ చేయకుండా అక్కడే ఆపేటట్టు చేస్తున్నాం సార్. అదేవిధంగా శానిటేషన్ ఇంకా సున్నం జల్లడం అది అది చాలా పకడ్బందీగా చేయమని వాళ్ళకి ఆదేశం ఇచ్చే ఇవ్వబడింది. ప్రతి డాక్టర్ని రోజు ఒక వాళ్ళ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ని విజిట్ చేసి దానికి ఎట్లా డిసీజ్ పొజిషన్ మాకు చెప్పమంటున్నారు. ఏదైనా ఉంటే వాటికి swabs, cloacal swab and tracheal swab తీసుకొని దానికి మాకు ల్యాబ్కి పంపమని చెప్తున్నాం సార్. ఇప్పటి వరకు అయితే ఏమైతే మాకు అంత హెవీగా మోర్టాలిటీ లేదు, ఇక్కడ కూడా అంత just normal one point nine వరకు మాకు నమోదైంది ఇక్కడ మోర్టాలిటీ, that's normal దాంట్లో ఉన్నది. ఇది దానికి ఏం పెద్ద అది భయపడేది ఏం లేదు, చికెన్ తినచ్చు, కానీ డిసీజ్ ఉంటే మనం ఫార్మర్స్ చెప్పాలని చెప్తున్నాం. ఏ గుడ్డు చికెన్ తినేది దాంట్లో ఏం వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. దానికి నుంచి ఏం ఇప్పటి వరకు అయితే ఏం నమోదు లేదు, పోల్ట్రీ నుంచి ఏం మనుషులకు వచ్చింది అని ఏం లేదు, ఇంతవరకు రికార్డు ఏం కాలేదు.